సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఆ సామానాలతో మహాదేవుని ఆ లింగ లింగాన్ని శివలింగాన్ని తయారు చేసి దానికి పూజ పునస్కారాలు చేసి ఇక్కడ ఇక్కడ వర్కౌట్ వర్క్ చేసి ఆరోగ్యం కోసం కాపాడుకుని వచ్చినటువంటి క్లయింట్స్కి ఆరోగ్యంతో పాటు డివోషనల్గా సనాతన ధర్మాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అని చెప్పి ఆర్కేసీ ఫిట్నెస్ వంటి ఓనర్ అయినటువంటి బర్లా రవికుమార్ గారు, అలాగే సర్టిఫైడ్ ట్రైనర్ అయినటువంటి రవికుమార్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నది. అతని మనో ఆలోచన ప్రకారం అందరి ఆరోగ్యం కాపాడుకోవాలి, వచ్చి జిమ్లో వ్యాయామం చేసుకొని ఆరోగ్యం మహాభాగ్యంగా భావించాలని, దానితో పాటు సనాతన ధర్మాన్ని కూడా నేర్చుకోవాలని అతని యొక్క మనో ఈ భావన. దానివలన ఏంటంటే అందరికీ తెలియచెప్పాలనే తాపత్రయంతో జిమ్ సామాన్లతో మహాదేవుని లింగ లింగాన్ని తయారు చేయడం జరిగింది. అందరికీ భక్తి భక్తిదాయకంగా ఉండడం జరిగింది.
జిమ్ సామాగ్రితో శివయ్యని తయారు చేయడం జరిగింది. ఈ ఈ యొక్క శివయ్య కాకుండా ముందుగా బిఫోర్గా వినాయకుడిని కూడా ఈ సామాగ్రితో తయారు చేయడం జరిగింది. వర్కౌట్స్తో పాటు ప్రజలందరికీ కూడా భక్తి భావాన్ని పంచాలనే ఆలోచనతో ఈ యొక్క శివయ్యని తయారు చేయడం జరిగింది. ఈ తయారు చేయే యొక్క సామాగ్రి ఏమేమి ఉన్నాయంటే బార్బుల్స్, ప్లేట్స్, డంబుల్స్, అలాగే బ్యాటల్ రోప్. ఇలా మేము చేసే వర్కౌట్స్ చేసే ప్లేట్స్తోని డంబుల్స్తోని శివయ్యని తయారు చేయడం జరిగింది. అలాగే ప్రజలందరూ వచ్చి మా ఆర్కే షేప్ ఫిట్నెస్ సెంటర్ని విజిట్ చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని, మా శివయ్యని కూడా దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇది చేయడానికి మినిమం ఫోర్ అవర్స్ పట్టిందండి. ఈ రోజంతా, ఈ రోజు రేపు కూడా ప్రజలందరికీ కూడా విజిట్ విజిట్ చేసి చూడడానికి ఇది ఉంచుతామండి.
ఈ పండక్కి ఏదో ఒక ఈవెంట్ మా కోచ్ రవికుమార్ గారు సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. గత వినాయక చవితికి మేము డంబుల్స్, ప్లేట్స్, ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్తో వినాయకుడిని విగ్రహాన్ని తయారు చేశాము. ఈసారి మూడో సోమవారం కార్తీక మాసం సందర్భంగా ఈ ఆర్కే షేప్ ఫిట్నెస్ సెంటర్లో డంబుల్స్ అండ్ ప్లేట్స్తో మేము శివలింగాన్ని తయారు చేశాము. ఇలానే ప్రతి ఈవెంట్ మేము ఒక్కొక్క కొత్త కొత్తగా చాలా కొత్తగా సార్ అనేది అందరి చేత చేయిస్తూ ఉంటారనమాట. సో అందరూ తప్పకుండా ఆర్కే షేప్ ఫిట్నెస్ సెంటర్ని విజిట్ చేయండి.